మెయిన్గా పత్తి ఇక్కడ పండుతుంది. ఆ పత్తి ఫ్యా పత్తి వల్ల, ఈ ఫ్యాక్టరీ వల్ల పత్తి నల్లగా మారి ఆ గిరిజనుల గిరిజనులకు వచ్చి రావాల్సినటువంటి ఆదాయంలో చాలా కూడా గండి పడుతుంది. అటువంటి విషయాల్ని మీరు ఒకసారి పరిగణలో తీసుకోవాలి. శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం, జల కాలుష్యం మూడు రకాలుగా ఈ ఫ్యాక్టరీ వల్ల మూడు రకాలుగా కాలుష్యం జరుగుతుంది. ఏదైతే జల కాలుష్యం అనేది చాలా ఇక్కడ ఎక్కువగా జరుగుతుంది. దీని మీద మీరు దీన్ని మీరు పరిగణలో తీసుకోవాలి. అదేవిధంగా నలభై ఆరు టన్నుల లోడు లోడుతో ఇక్కడ నుంచి లారీలు శూన్యపాడు మీదుగా దామరచర్ల పోతున్నాయి. ఏదన్నా ఒక చిన్న రాయి తగిలినా కానీ ఆ చిన్న చిన్న పిల్లగాళ్ళు స్కూల్కి పోయే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు జరుగుతాయి. అదేవిధంగా ఆ దుమ్ము ధూళి వల్ల చాలా అంటే ఫ్యూచర్లో అంటే ఇక్కడ ఎక్కువ శూన్యపాడు, జానపాడు, అదేవిధంగా పాలకీల్లో క్యాన్సర్ పేషెంట్లు అధికంగా ఉన్నారు. కాబట్టి దీని మీద మీరు శ్రద్ధ తీసుకోవాలి. మేము ఎన్ని స్పీచ్లు ఇచ్చినా, ఎంతమంది పర్యావరణ ప్రేమికులు చెప్పినా దీనికి ఇవ్వాల్సినటువంటి అనుమతులు ఆగవు, అనుమతులు కంపల్సరీ వస్తాయి. అదేవిధంగా ఎంతో మంది రాష్ట్ర నలుమూల నుంచి పర్యావరణ ప్రేమికులు వచ్చిర్రు. మీరు ఒక్కరోజు, ఇంతకుముందు ఒక బ్రదర్ చెప్పినట్టు ఒక్కరోజు ఇలా పండుకోండి, ఒక్కరోజు ఇలా వాటర్ తాగండి, ఒక్కరోజు ఇలా గాలి పీల్చండి, ఒక్కరోజు ఇలా దుమ్ముని పీలిస్తే మీకు అర్థమైంది. మీరు వచ్చి ఏదో వాళ్ళు ఇచ్చినటువంటి రెండు రూపాయలు మూడు రూపాయలు తీసుకొని పర్యావరణం అంతా బాగుందని లెక్చర్ ఇస్తే మాత్రం వాళ్ళ జీవితాల మీద మీరు మట్టి పోసిన వాళ్ళు అవుతారు. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే నిజమైనటువంటి పర్యావరణ ప్రేమికులు అయితే ఈ రోజు రెండు రోజులు మూడు రోజులు పండుకొని ఇక్కడ గాలి పరిశుభ్రంగా ఉందా, నేల పరిశుభ్రంగా ఉందా, జలం పరిశుభ్రంగా ఉందా అనేది మీరు టెస్ట్ చేసుకొని మీరు పర్యావరణ ప్రేమికులుగా వాళ్ళకి సహాయం చేయండి. అంతేగాని వాళ్ళు ఇచ్చేటటువంటి ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు తీసుకొని మీరు పర్యావరణం అంతా క్లియర్గా ఉందని మాత్రం చెప్పి ఆ జానపాడు, పాలకీడు, అదేవిధంగా ఈ శూన్యపాడు వాళ్ళ రైతులలో, అదేవిధంగా చిన్న చిన్న పిల్లల జీవితాల్లో మీరు మట్టి పోసిన వాళ్ళైతే నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఇంతటి మంచి అవకాశం ఏదైనా ఉందంటే, అంటే ఇంకోటి ఏంటంటే స్థానికంగా ఉన్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎంతమందికి ఇచ్చారు? ఇంతమంది ఒక ఇంతమంది ఒక బ్రదర్ చెప్పినట్టు ఐదుగురికే ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు. మీరు ఇంత ఇంత చేస్తున్నారు కదా, ఒక్క సంవత్సరానికి ఒక ఐదుగురికి పది మందికి ఇస్తే మీకు మంచిగా ఉంటుంది, మీ సంస్థ కూడా వాళ్ళు దోహదపడతారని మేము తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి స్థానికమైనటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇస్తే మేము ఆ యువతగా మీకు సపోర్ట్ చేస్తాం. ఒకవేళ ఇవ్వకుంటే మాత్రం మేము ఖచ్చితంగా మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం, ఖచ్చితంగా ఉద్యమం చేస్తాం. కొలువుల కోసం కొట్లాట అనే కొత్త కార్యక్రమాన్ని కూడా తీసుకొని కొలువులు ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా మేము ఉద్యమిస్తామని మేము తెలియజేసుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.
Next industry.